Anointing every day,
ఆయన అభిషేకం అనేది ప్రతిరోజు ఇస్తున్నాడు మనకి, ప్రతి నిమిషం కూడా ఇస్తున్నాడు, ప్రతి గంట కూడా ఇస్తున్నాడు.
every minute, every hour, wherever you are, there is anointing because God anointed us.
నీవెక్కడ ఉన్నప్పటికీ అదే అభిషేకం. ఎందుకంటే దేవుడు మనందరినీ ప్రత్యేకంగా అభిషేకించాడు.
It is a supernatural gift from God.
ఆ యొక్క అభిషేకం అనేది దేవుని వద్ద నుండి వచ్చినటువంటి అసాధారణమైనటువంటి వరము.
And the second one is fresh anointing.
రెండవది ఏంటంటే మరి క్రొత్త అభిషేకము.
Fresh anointing.
అప్పుడప్పుడే అంటే క్రొత్తగా వచ్చినటువంటి అభిషేకం, క్రొత్తగా ఇవ్వబడినటువంటి.
Psalm 92, Psalm 92,
మరి కీర్తనలు 92 10వ వచనం.
10th verse.
గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలంతో నేను నిన్ను అంటబడి తిని.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
See, sometimes
కొన్నిసార్లు సంఘంలో
in the church, you sing songs.
పాట పాడుతూ ఉంటారు కదా మీరు.
And when the song is nice,
ఎప్పుడైతే ఆ పాట చాలా బాగుంటుందో ఆ యొక్క పాటలో నీవు లోతుగా మరి ఆ పాట పాడగలవు.
you are deeply involved. And you are deeply involved. Your God will come in your presence.
మరి దేవుడు నీ హృదయంలో ఉన్నాడు కాబట్టి ఆ పాటను ఎంతో మాధుర్యంగా పాడగలవు.
And you will be involved. You will be involved in that worship.
ఆ పాటలోనే నువ్వు లీనమైపోతావు.
And in that time, fresh anointing comes in your life.
ఆ సమయాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి క్రొత్త అభిషేకము నీలోనికి వస్తుంది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
That's why we worship before the word of God.
అందువల్లనే దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించక ముందు మనం ఏం చేస్తామంటే స్తుతి ఆరాధన చేస్తూ ఉంటాం.
Because we want to make sure that all the believers will open their hearts.
ఎందుకంటే మరి విశ్వాసులందరూ కూడా వారి యొక్క హృదయాలు తెరువబడి లేవా అనేటటువంటి విషయాన్ని నమ్మకంగా తెలుసుకోవడానికి.
Because there is anointing in that worship.
ఎందుకంటే ఆ జరుగుతున్నటువంటి స్తుతి ఆరాధనలో గొప్ప అభిషేకం ఉంటుంది కాబట్టి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
And that anointing goes to all the believers.
ఆ ఉన్నటువంటి అభిషేకము విశ్వాసులందరిలోనూ కూడా బలంగా పనిచేస్తుంది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
So, see, I can transfer some money to Christopher from bank to bank.
మరి జాషువా గారు బ్యాంక్ టు బ్యాంక్లో కొంత డబ్బు నా అకౌంట్కి పంపిస్తారు.
And because I want Christopher to be blessed.
ఎందుకంటే మరి క్రిస్టాఫర్ ఆశీర్వదింపడాలని వారి యొక్క ఉద్దేశం.
But Christopher's money, he cannot give to anybody because he wants that money.
మరి ఆ డబ్బు నాకు కావాలి కాబట్టి నేను ఆ డబ్బుని ఎవరికి ఇవ్వడం లేదు.
But he only buys whatever he needs.
కాబట్టి ఆ డబ్బుతో నేను ఏం కొనుక్కోవాలో ఆ వాటిని కొనుక్కోవాలి.
But anointing, it is transferable.
అయితే అభిషేకం అనేది అది ఒకరినొకరికి, అది మరొకరికి చెందేది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
The pastor Anointing will go to the believers.
మరి ఆ యొక్క పాస్టర్ గారు పొందినటువంటి అభిషేకం విశ్వాసుల మీద కూడా ప్రత్యేకంగా రూపాంతరం లేక మార్పు వస్తుంది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
It is transferable.
అది ఒకరి తర్వాత మరొకరికి వచ్చేటటువంటిది.
That's why Elisha asked, what do you need? He told, I need double portion of anointing.
అందువలన ప్రత్యేకంగా ఆ యొక్క ఎలీషా అడిగాడు ఏలియాను, నాకు రెండంతల ఆ ఆత్మ కావాలని అడిగాడు.
Because you have anointing.
ఎందుకంటే ఆయన దగ్గర అభిషేకం గొప్పగా ఉన్నది.
And he did not ask single anointing.
మరి ఒక వంతు అభిషేకం ప్రత్యేకంగా ఎలీషా అడగలేదు, రెండంతల ఆత్మ నాకు కావాలని అడిగాడు.
He is asking double portion of the anointing. రెండంతల అభిషేకం
రెండంతల అభిషేకం కావాలని అడిగాడు.
కావాలి. That is, anointing is transferable.
కాబట్టి ఆ వీరిలో లేక ఏలియాలో ఉన్నటువంటి అభిషేకం ఎలీషాలోనికి రావాలి.
As pastors,
కాబట్టి పాస్టర్ గారులమైనటువంటి
our anointing is also transferable.
మనకు ఉన్నటువంటి అభిషేకం కూడా మరొకరి మీదకి వస్తుంది.
See, when Jesus was in this world,
చూడండి, ఉదాహరణకు యేసుప్రభు వారి లోకంలో ఉంటుండగా
a woman with 12-year blood disease,
మరి 12 సంవత్సరాల వయసు నుండి రక్తస్రావముతో బాధపడుతున్నటువంటి స్త్రీ ఉంది.
and she touched the garment of Jesus.
వచ్చి యేసుప్రభు వారి యొక్క ఆ వస్త్రపు చెంగును ముట్టుకుంది.
And that anointing, what it did?
అప్పుడు ఆ యేసుప్రభు వారికి ఉన్నటువంటి అభిషేకం ఏం చేసిందండి?
ఏం చేసింది? ఆవిడ ఏం చేసిందండి? స్వస్థపరిచింది. హల్లెలూయా.
హల్లెలూయా.
Did he speak? ఆ ఉమెన్ వెళ్ళి మాట్లాడిందా? ఏమైనా సంభాషించిందా? ఏమైనా చెప్పిందా? ఏమనుకుందా? అడిగి వెళ్ళి ఆయన చెంగు ముట్టుకుంటే ఏమని చెప్పిందా?
చాలు.
12 ఏళ్ళ నుంచి ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, నా దగ్గర తైలాభిషేకం ప్రార్థనకి వెళ్ళాను, మీటింగ్కి వెళ్ళాను అని చెప్పిందా?
ఏం చెప్పలేదు.
ఎక్కడికైనా చెప్పిందా? 8 వారాలు ప్రార్థనకి వెళ్ళాను. ఇంకేమున్నాయి మన ఊళ్ళో 8 వారాలు ఒకటి, 12 వారాలు ఒకటి, ఇప్పుడు మొన్న మొన్న 3 వారాలు స్టార్ట్ చేసాడు. 21 రోజులు. ఏంటది? 21 రోజులు అనాయింటి. ఏంటది? ఆ 21 రోజుల్లో వెళ్ళకపోతేనంట ఆడికి ఏమి మధ్యలో రోజు మానేస్తే మళ్ళీ రావాలంటాడు. మధ్యలో రోజు మానేస్తే మళ్ళీ రావాలంటాడు. ఎక్కడన్నా ఉందా ఇది? ఓ no no no. ఈ పాస్టర్లు ఆడుకుంటారండి విశ్వాసంతో. ఒకడు అంటాడు, ఓ తేజ నీకు జాబ్ కావాలి కదా లేవు. అయ్యగారికి ఎలా తెలిసింది నా పేరు? ఈలోపు ఒకటి పెట్టేస్తాడు, అరేంజ్మెంట్ చేస్తాడు. Don't play with the anointing.
అభిషేకంతో ఏమాత్రం కూడా మనం ఆటలాడుకోకూడదు.
If you play with that anointing,
అభిషేకంతో మనం ఆటలాడితే
in the lake of fire you will be.
అగ్నిగుండంలో నీవు పడవేయబడతావు.
And double portion of pain you get.
మరి రెండంతల భయంకరమైనటువంటి వేడి మంటలతో నీవు కాలిపోతావు.
Not single portion, double portion.
ఒక్క వంతు కాదండి, రెండంతలు.
ఎలా చెప్పాలంటే తెలుగులో ఏంటి మామూలుగా కాదండి, ఏసీ ఏమంటాడండి, నీ మామూలుగా కాల్చొద్దు, దీన్ని 7 సార్లు ఎక్కువ పెట్టండి అంటాడు. ఏం పెడతాడు? షడ్రక్ మెషక్ అబేద్నెగో ఏమన్నాడు రాజు? వీళ్ళని మామూలుగా కాదు, ఏడంతలుగా. Don't play with the anointing.
కాబట్టి అభిషేకంతో మనం ఏమాత్రం కూడా ఆటలాడకూడదండి.
Anointing is a special element in your life.
మీ జీవితంలో అభిషేకం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన.
And if you play with that anointing,
కాబట్టి అభిషేకంతో మీరు కనుక ఆటలాడితే దేవుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని అంగీకరించడు.
God will not accept you. ఏ తప్పైనా క్షమిస్తాడేమో కానీ పరిశుద్ధాత్మ అభిషేకంతో నువ్వు ఎవరన్నా ఆడుకుంటే మాత్రం క్షమాపణ అనేది లేదు. Think about anointing today.
కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా నీకున్నటువంటి అభిషేకం ఎలా ఉందో, ఏ స్థితిలో ఉన్నావో నువ్వు ఒకసారి ఆలోచించుకో.
Think about what anointing you have, in which level you are.
ఏ విధమైనటువంటి నీ అభిషేకము యొక్క స్థాయి, స్థితి ఉన్నదో ఒకసారి ఆలోచించు.
Because without anointing you cannot go anywhere.
ఎందుకంటే అభిషేకం లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా నీవు ఎక్కడికి వెళ్ళలేవండి.
That's why you need a fresh anointing every day.
అందువల్ల ప్రతిరోజు కూడా నీ మీద ఒక క్రొత్త అభిషేకము కావాలి.
And you can ask God, I need fresh anointing.
మీరు దేవుని కూడా అడగొచ్చు, దేవా నాకు ఒక క్రొత్త అభిషేకమును దయచేయి ఈరోజు.
మీరు మార్కెట్కి వెళ్ళి కుళ్ళిపోయిన వంకాయలు కొంటారా?
మనమండి
ఫ్రెష్గా ఉన్న వంకాయలు కొంటారా?
ఫ్రెష్గా
అక్కడ పుచ్చులుంటే ఏం చేస్తారు మీరు? అలా పడేసి ఆడు అంటాడు, ఇవి కూడా మంచిగా తీసుకెళ్ళంటాడు. ఏంటంటాడు? ఇవి కూడా అవన్నీ పక్కన పడేసి ఏరుకొని, ఈలోపు మీరు ఫోన్ మాట్లాడుకున్నారనుకోండి, కేజీ వంకాయలు అని, ఆడు ఏం చేస్తాడు?
కుర్చీ కూడా వేసేస్తారు, కుర్చీ కూడా వేసేస్తారు.
ఇంకా ఆడు దొరికారు, మీరు మంచి కస్టమర్ దొరికాడు ఈవేళ అనుకుని వేసేస్తాడు. అమ్మగారు అంటారు అప్పుడు, ఏమంటారు కోసేటప్పుడు, ఎక్కడ తెచ్చారు ఈ పోడంకాయలు అంటారా? అంటారా? Every day we need fresh anointing from God.
ప్రతిరోజు కూడా మన జీవితంలో మన యొక్క తలపై ఒక క్రొత్త అభిషేకము కావాలండి.
You are thinking about fresh chicken, fresh pulao, fresh vegetables. You think about fresh anointing.
మనము మరి క్రొత్తగా అప్పుడే వచ్చినటువంటి మరి కూరగాయలు లేకపోతే చికెన్ గురించి ఆలోచిస్తాం. లేదండి, మనకు ఒక క్రొత్త అభిషేకం తప్పనిసరిగా ఉండాలి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Last week in Hyderabad, the food and safety people checked all the hotels.
హైదరాబాద్లో గత వారం మరి హోటల్స్ అన్నీ కూడా బాగున్నాయా లేవా, లేక సరైనటువంటి రీతిలో వడ్డిస్తున్నారా లేదా అని చెక్ చేయమన్నారట.
In a 5-star hotel,
ఆ 5 స్టార్ హోటల్లో
instead of chicken,
ఆ చికెన్కి బదులుగా
they are doing dog meat.
మరి కుక్క మాంసం అమ్మేస్తున్నారట.
They are doing, ఏం చేస్తున్నారంటాడు? And this fellow is thinking, oh, I am in a 5-star hotel.
మరి ఈయన ఏమనుకున్నారంటే నేను 5 స్టార్ హోటల్కి వెళ్ళి భోజనం చేస్తున్నాను, మరి సెల్ఫీ కూడా తీసుకుంటూ ఉంటాడు చక్కగా.
Oh, he will take a selfie here. Oh, but that is not fresh chicken.
కానీ అదేమాత్రం కూడా మరి క్రొత్త చికెన్తో చక్కని ఆ కోడి మాంసం కాదు,
It is a dog.
కుక్క మాంసం.
మన మీటింగ్లో నెమ్మదిగా వచ్చి అడుగుతారు కదా, అబ్రహాం తింటారా? ఏం తింటారు? కొంతమంది తినరు. అందుకని ఏమంటారు వాళ్ళు వచ్చి, అబ్రహాం తింటారా?
అబ్రహాం
తింటానంటే అప్పుడు బకెట్ అమ్మగారు తీసుకొస్తారు.
పట్టుకొచ్చారు,
తింటానంటే
బకెట్ పట్టుకొస్తారు.
fresh anointing is needed in our life.
కాబట్టి మన జీవితాల్లో జాగ్రత్తగా గమనించండి, ఒక క్రొత్త అభిషేకం తప్పనిసరిగా కావాలి.
And when you get the anointing,
ఎప్పుడైతే ఆ అభిషేకాన్ని నువ్వు పొందుతావో
there is no expiry for that.
ఇంకా అభిషేకం అనేది ఎప్పుడు కూడా మరి అది పోదు, నీలోంచి చచ్చిపోదు.
అది చచ్చిపోదు. Suppose there is a tablet,
మరి ట్యాబ్లెట్ ఉందనుకోండి ఉదాహరణకు,
date of manufacture, date of expiry.
ఎప్పుడైతే తయారు చేస్తారో డేటు, అలాగే అది ఎప్పుడైతే మరి ఎక్స్పైర్ అయిపోతుందో డేట్ ఉంటుంది.
But anointing, there is no expiry.
అయితే అభిషేకం విషయంలో A విధమైనటువంటి పలానా టైంలో చచ్చిపోతుంది, ఎక్స్పైర్ అయిపోతుందని లేదు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Oh, every day God gives you anointing.
ప్రతిరోజు కూడా నీకు క్రొత్త అభిషేకం దేవుడు ఇస్తాడు.
And the anointing of wisdom and favor. The third one.
అంతేకాకుండా దేవుడు ప్రత్యేకంగా మనము ఆ యొక్క జ్ఞానముతోనూ ఎంతో మనకు కావలసినటువంటి అభిషేకం దేవుడు ఇస్తాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Anointing of wisdom and favor.
మరి ఆ యొక్క జ్ఞానము అలాగే మనకి ఇష్టం వచ్చినట్లుగా ఆయన అభిషేకాన్ని అనుగ్రహిస్తాడు.
1 John 2 and 20.
ఒకటో యోహాను,
I am finishing.
నేను ముగిస్తున్నానండి, 2:20లో మనం ఒక మాట చూసుకుందాం.
అయితే మీరు పరిశుద్ధుల వలన అభిషేకం పొందిన వారు సమస్తమును ఎరుగుదురు.
అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందిన వారు కనుక సమస్తమును ఎరుగుదురు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
When you have that anointing,
ఎప్పుడైతే నీకు ఆ అభిషేకం ఉంటుందో
everything you know.
ప్రతి ఒక్కటి నీకు తెలియబడుతుంది, నువ్వు తెలుసుకుంటావు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Wherever you need to go, God gives you wisdom.
నీవు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఆ జ్ఞానాన్ని దేవుడు ఇస్తాడు, ఎందుకంటే నీ మీద ఆ అభిషేకం ఉంది కాబట్టి.
Because you have anointing. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Anointing plays an important role in the ministry.
కాబట్టి పరిచర్యలో జాగ్రత్త గమనించండి, అభిషేకం అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తుంది.
It is a fresh anointing. God wants to give you every day fresh anointing in your life.
ఆ యొక్క అభిషేకం ఎలా ఉంటుందంటే అణు దినము కూడా నీ మీద క్రొత్త అభిషేకం ఉంటుంది.
Even Jesus was anointed.
యేసు ప్రభు వారు కూడా ప్రత్యేకంగా అభిషేకింపబడ్డారు.
Let us read that verse.
ఆ యొక్క వచనాన్ని కూడా చదువుదాం.
Acts chapter 10,
అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 38వ వచనాన్ని చదువుదాం.
38. Acts chapter 10.
అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 38వ వచనం.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించబడినదియే దేవుడు ఆయనకు తోడైండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని అందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Here you see, God anointed Jesus of Nazareth.
కాబట్టి నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు వారిని దేవుడు అభిషేకించాడు.
How he anointed?
ఎలా అభిషేకించాడండి?
With power and spirit.
ఆత్మతోనూ శక్తితోనూ అభిషేకించాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Holy Spirit and power.
పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ.
And when God anointed Jesus Christ,
ఎప్పుడైతే దేవుడు ఆ యేసుక్రీస్తు వారిని అభిషేకించాడో,
then he started to do the miracles.
అప్పుడు యేసుక్రీస్తు వారు అనేకమైనటువంటి అద్భుత కార్యాలు స్వస్థపరచడానికి ప్రారంభించాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.